नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और।
దీనికి దేనికోసం అంటే పేద ప్రజలకు చాలామంది హైదరాబాద్లో వలస వచ్చి హైదరాబాద్లో బతుకుతున్న చాలామంది టాపీ మేస్త్రీలు కానీ, అట్లాగే లేబర్ కానీ, ఎలక్ట్రీషియన్లు, కార్పెంటర్లు, ఇట్లా రకరకాల వాళ్ళందరూ హైదరాబాద్లో వచ్చి వలస వచ్చి బతుకుతున్నారు. అలాంటి వాళ్ళకు ఇల్లు లేవు. అంతేకాకుండా హైదరాబాద్లో నివసిస్తున్న వాళ్ళకు కూడా చాలామందికి డబుల్ బెడ్రూమ్లు లేవు. పోయిన పది సంవత్సరాలు పరిపాలించిన బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్న వాళ్ళకే ఇల్లు డబుల్ బెడ్రూమ్లు ఇచ్చింది కానీ లేవ లేని వాళ్ళని గుర్తించలేదు. అందుకోసమే మనము ఈ ధర్నాను ఉద్దేశించి ఎందుకు ఈ ధర్నాను ఎందుకు చేస్తున్నాం అనడానికి ముఖ్య కారణం అదే డబుల్ బెడ్రూమ్లది. ముఖ్యంగా పెన్షన్లు, చాలా మందికి పెన్షన్లు, కొత్త పెన్షన్లు కూడా రాలేదు. ఇంకా కొత్త పెన్షన్లు కూడా మళ్ళీ పెంచి ఇవ్వాలని దాని మీద ఒకటి, డబుల్ బెడ్రూమ్లలో ఒకటి, డబుల్ బెడ్రూమ్లలో ఒకటి. అట్లానే మొత్తం కార్మికులకందరికీ చాలా మంది హైదరాబాద్లో వచ్చి రెంట్ కిరాయి రూమ్లో ఉండి చాలా ఇబ్బందులు పడుతుండి పిల్లల్ని చదివించుకోవడానికి నానా కష్టాలు పడుతున్న పరిస్థితిలో ఉన్నారు. ఇవన్నీ సమస్యలు పరిష్కారం కావాలంటే మనకు ఒకటే ధర్నా చేసే పరిస్థితులకు తీసుకొచ్చిన గవర్నమెంట్లకు వ్యతిరేకంగా మనం ఈ ధర్నా కార్యక్రమం పెట్టుకున్నాము. మాస్ లైన్ ప్రజాపంథ హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాల సెక్రటరీ అన్వేషణ ప్రసంగించాల్సింది.
ప్రియమైన మిత్రులారా, ఈరోజు సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేయాలని చెప్పేసి పిలుపునిచ్చింది. ఈరోజు ధర్నాలు చేయాలా మండల తహసీల్దార్ కార్యాలయాల ముందు, అట్లాగే ఎనిమిదవ తారీఖున జిల్లా కలెక్టర్ కార్యాలయాల ముందు కూడా ధర్నాలు చేయాలని చెప్పేసి సిపిఐఎంఎల్ మాస్ లైన్ రాష్ట్ర పార్టీ పిలుపునిచ్చింది. దీని ముఖ్య ఉద్దేశం, గతంలో చంద్రశేఖరరావు మన తెలంగాణ అని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీ అనేక వాగ్దానాలు చేసింది. రేషన్ కార్డులు ఇస్తామని, ఇళ్ళు ఇస్తామని, డబల్ బెడ్రూమ్లు ఇస్తామని, మీకు అసలు ఎట్లాంటి సమస్యలు లేకుండా చేస్తామని, ఏ రకమైన సమస్య అయినప్పటికీ తెలంగాణలో పరిష్కారం కాకుండా ఉండటానికి అవకాశం లేదని ఇట్లా రకరకాలుగా హామీలు ఇచ్చినటువంటి చంద్రశేఖరరావు తాతగారు ఈరోజు అధికారంలోకి తాను బయటకు పోయిన తర్వాత ఈ రోజు వరకు కూడా ఆ ప్రభుత్వం పది సంవత్సరాల కాలంలో ఏ ఒక్క హామీని అమలు చేయలేనటువంటి స్థితి మనకు కనబడింది. దీనికి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ ఇతర పార్టీలన్నీ కలిసి మేము రేషన్ కార్డులు ఇస్తామని, అర్హులైన వాళ్ళందరికీ ఇళ్ల స్థలాలు ఇస్తామని, అట్లాగే ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ఇస్తామని, ఇప్పుడు ఇచ్చే పెన్షన్లకు వెయ్యి రూపాయలు రెండు వేలు పెంచి ఇస్తామని, అట్లాగే రైతు భరోసాని కూడా పదివేల నుంచి పదివేలు.